श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్ష్మి, ఏ పేరుతో పిలిచినా ఏ రూపుతో కొలిచినా కరుణించే కల్పతర్వే అమ్మ. కోరిన వారికి కొంగు బంగారం. ఆమె దయామృత తరంగిణి. అమ్మవారి మహిమలను వర్ణించతరమా? ఆమె మహిమను గురించి తెలిపే ఒక చిన్న కథ కావచ్చు, లేక యథార్థ గాథ కూడా కావచ్చు. అది బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించే కాలం. మధుర డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పీటర్ అనే వ్యక్తి ఉండేవాడు. ప్రతిరోజు అతడు ఆఫీస్కు వెళ్లే ముందు మీనాక్షి అమ్మవారి ఆలయం నుంచి వెళ్ళవలసి వచ్చేది. అలా వెళ్తున్న సమయంలో పీటర్ తన గుర్రాన్ని దిగి కాళ్లకు చెప్పులు లేకుండా నడిచి భక్తితో ఆమెను స్మరించుకుంటూ వెళ్ళిపోయేటువంటి వాడు. అలా ఉన్న సమయంలో ఒకరోజు జోరు గాలి, వాన, ఉరుములు, మెరుపులతో వర్షం. పీటర్ తన ఇంట్లో పడుకుని ఉండగానే పెద్ద శబ్దం వినిపించి ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా ఒక స్త్రీమూర్తి ఒంటి నిండా ఆభరణాలను ధరించి నిలుచుని ఉంది. పీటర్ ఎవరమ్మా నువ్వు అని అడుగుతున్నంతనే ఆ స్త్రీ బయటకు వెళ్ళిపోతూ రారా అని పీటర్ను బయటకు పిలిచి కనీసం ఆమె కాళ్లకు పాదరక్షలు కూడా లేకుండా ఆ జోరు వానలోనే వడివడిగా నడుస్తూ కొంత దూరంలోనే అదృశ్యమైపోయింది. బయటికి వచ్చినటువంటి పీటర్ గమనించి వెనకకి తిరిగి చూడగానే తన నివాసం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిర్ఘాంతపోయాడు పీటర్. కొంతసేపటికి తేరుకొని ఆ అర్ధరాత్రి వచ్చి తనను బయటకు పిలిచి కాపాడింది సాక్షాత్తు ఆ మధుర మీనాక్షి అని గ్రహించాడు. వెంటనే చేతులెత్తి నమస్కరించాడు పీటర్. ఆ మర్నాడు భక్తితో ఆలయానికి వెళ్ళి అర్చకులను సంప్రదించి రాత్రి జరిగినటువంటి ఉదంతాన్నంతా వారికి తెలియజేసి, అయ్యా నాకు దర్శనమిచ్చింది ఎవరో కాదు, మీనాక్షి అమ్మవారే. అమ్మవారికి పాదరక్షలు లేవని నేను గమనించాను. నేను అమ్మవారికి బంగారు పాదరక్షలు బహుమతిగా ఇవ్వదలిచాను. మీరు నాకు అనుమతి ఇవ్వవలసిందిగా వేడుకుంటున్నాను అన్నాడు. అలా అనగానే దేవాలయ అర్చకులు కూడా ఎంతో ఆశ్చర్యంతో సంబరంతో ఒప్పుకున్నారు. అలా ఇచ్చినటువంటి అవకాశంతో 412 రూబీసు, 72 ఎమరాల్డ్సు, 80 డైమండ్స్తో వజ్ర వైడూర్య సహితంగా అత్యంత విలువైన స్వర్ణ పాదరక్షలను ఆ మధుర మీనాక్షి అమ్మకు సమర్పించాడు కలెక్టర్ పీటర్. ఇప్పటికీ కూడా వాటిని పీటర్ పాదుకలుగా పిలువబడుతూ ఉన్నాయి. ఇంకా ప్రతి ఏటా జరిగే చిత్ర ఫెస్టివల్ సందర్భాన అమ్మవారి ఉత్సవమూర్తి పాదాలకి అలంకరించి ఊరేగిస్తూ ఉంటారు.
ఆనాడు సత్య తార్కాణంగా జరిగిన ఈ సన్నివేశం అన్య మతస్థుడైనా భగవంతునిపై ఆయనకున్నటువంటి భక్తి విశ్వాసాలకు ప్రతీకగా నిలిచిపోయింది.